పర్లేదు, అంటే ఆఫీస్లో వచ్చి ఎప్పుడైనా పెట్టించుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఆఫీస్ టైంలో వచ్చి పెట్టించుకోండి, ఇబ్బంది లేదు.
బాబు పక్కన ఎండి అన్న వీడు.
తీయాలి తీయాలి వాడిని. వాడు అడ్డం వస్తుంది వీడియోలు తీస్తుంటే.
అంటే వాడు ఎక్స్క్లూజ్ చేయాలని అర్థం కాలా? నేను ఇప్పుడే రా, నేను వస్తున్నా.
డ్రైవర్ దూకేసిండా?
మరి దూకైపోతే ఎట్లా సార్?
మీరు బస్సులో ఉన్నారా?
మేము బస్సులోనే ఉన్నాంగా.
ఏం జరిగింది చెప్తా కదా మీరు జరిగిన అందరికీ.
చెప్పండి, న్యూస్లో వస్తుంది కదా.
ఏం జరిగిందమ్మా చెప్పలేరా?
బండ్లు ఏం రాలేదు సార్, డోర్ ఊడిపోయిందని దూకేశాడు.
డ్రైవర్ డోర్ ఊడిపోయిందా?
డోర్ సడన్గా అది ఊడొచ్చేసరికి ఆయన మరి ఏమనుకున్నాడేమో దూకేశాడు.
కండక్టర్ ఏం చేస్తున్నప్పుడు?
కండక్టర్ లేడు, ఆయన అక్కడే డ్రైవర్ అయినా కండక్టర్ అయినా.
మొత్తం ఆయన.
మీరు మీ న్యూస్ వాళ్ళతో చెప్పండి ఏం జరిగిందనేది.
మీరు ఏం జరిగిందమ్మా? ఏం జరిగింది చెప్పు.
ఆయన ముందు సీట్లో కూర్చొని ఉన్నా. ఆ బండిలో కొంచెం గుంతలు ఆయన ఎగిరి దూకింది, రోడ్డు మీద ఎగిరి దూకింది.
మీరు మీ బస్సులో ఎంతమంది ఉన్నారు?
నలుగురు సార్.
నలుగురే? నలుగురు, మీ ఒక్కదానికి దెబ్బ. ఆహా. ఆ దూకిన దూకిన బస్సు నేరు ఇటు వచ్చేసింది.
గుంతలో దూకింది.
మీరు ఏ ఊరు నుంచి ఏ ఊరు పోతున్నారు?
ఉదయగిరి నుంచి పామూరు
మేము ఉదయగిరి నుంచి
పామరవతల. ఆహా. జరిగి ఎంతసేపు అయిందమ్మా?
ఉంటే ఒక 15 నిమిషాలు.
15 నిమిషాలు అయింది.
9ంటికి బయలుదేరింది బండి.
15 నిమిషాలు, గంట పైన.
గంట అవుతుంటేనా?
9:15 బయలుదేరింది బస్సు.
ఆహా, ఇప్పుడు ఎంత అయింది?
10 నిమిషాలు.